మధిర పరిధిలోని ఎర్రుపాలెం మండలం రేమిడిచెర్ల వద్ద 780 గ్రాముల గంజాయిని పట్టుకున్నట్లు సీఐ మధు వెల్లడించారు. గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ప్రభుత్వం గంజాయి సేవించే వారిని గుర్తించేందుకు అధునాతన పరికరాలను అందజేసిందని, వీటి ద్వారా గంజాయి సేవించే వారిని సులభంగా గుర్తించవచ్చని పేర్కొన్నారు. గంజాయి అమ్మితే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. గంజాయిని పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన ఎర్రుపాలెం ఎస్ఐ వెంకటేష్కు రివార్డు ఇస్తున్నట్లు తెలిపారు.
ఎవరైతే ఎక్కువ 18 నుంచి 22, 23 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువత చాలామంది గంజాయికి బానిస అయినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ మీద తల్లిదండ్రులు సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల కూడా ఇది ఎక్కువగా అడిక్ట్ అవుతున్నారు. దయచేసి తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, పిల్లల మీద కొద్దిగా పర్యవేక్షణ చేసి పిల్లలను కొద్దిగా మంచి దారిలో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మేము కూడా ఈ గంజాయికి సంబంధించి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని చెక్ చేయడానికి మనకి గవర్నమెంట్ నుంచి ఇప్పుడే ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక టెస్టింగ్ కిట్స్ వచ్చాయి. ప్రతిరోజు కూడా ఎవరైనా గంజా తాగుతున్నారని అనుమానం వస్తే కంపల్సరీ వాళ్ళందరినీ చెక్ చేసి కన్జ్యూమర్లుగా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఈ గంజాయి కేసుల్లో శిక్షలు తీవ్రంగా ఉన్నందువల్ల దయచేసి యువత అర్థం చేసుకోవాలి. గంజాయి మత్తు జోలికి పోతే అది ప్రమాదకరమైనటువంటిది. కాబట్టి మేము ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకొని వారి యొక్క పిల్లల మీద కొద్దిగా పర్యవేక్షణ చేయాలని తెలియజేస్తున్నాం.